హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. మేము ఎప్పుడు ఇలానే గొడవ పడతాం కదా మా, కొత్తగా చూస్తున్నట్లుగా ఏంటి మీ ఇద్దరు అలా మాట్లాడుతున్నారు అని అంటూ అతడి డ్రెస్ సెట్ చేసుకుంటాడు కబీర్. అది కబీర్, నీకు రుద్ర ఒక విషయం చెప్పాలి, అది ఏంటంటే అని రుద్ర వైపు చూస్తూ కబీర్ వైపుకు వస్తుంది స్వాతి గారు. ఆంటీ అని ఆమెను చెప్పొద్దని అన్నట్లుగా సైగ చేస్తూ ఆమెను పిలుస్తాడు రుద్ర. అదే చెప్తున్నా రుద్ర, నువ్వేమనుకుంటున్నావో అదే అని నవ్వుతూ అంటారు స్వాతి గారు. అసలు మీ ఇద్దరు దేని గురించి మాట్లాడుతున్నారు అని విసుగ్గా అడుగుతాడు కబీర్. స్వాతి రుద్ర వైపు చూస్తూ చెప్పనా అని అతడికి సైగ చేస్తారు. రుద్ర వద్దు ప్లీజ్, మీ కాళ్ళు పట్టుకుంటాను అని అంటూ సైగ చేస్తాడు. సరే అయితే పట్టుకో అని ఆమె కళ్ళతోనే సైగ చేస్తూ ఆమె కాళ్ళను చూపుతుంది. రుద్ర మౌనం నుంచి కట్టలు తెంచుతూ ఆంటీ ఇది చాలా అన్యాయం అని అమాయకంగా ముఖం పెట్టి అంటాడు. ఏది అన్యాయం, నువ్వు టాపిక్ డైవర్ట్ చేయడమా అని కనుబొమ్మలు ఎగరేస్తూ అంది స్వాతి గారు. ఓకే ఓకే, నీ మనసు తృప్తి కోసం మాత్రమే అని అంటూ ఆమె పాదాలపై చేయి వేసి నీ కృపకు పాత్రుడనైన నీ కరుణ కటాక్షాలు నాతో ఎల్లవేళలా ఉండేటట్లుగా చూడాంటీ అని అంటూ పైకి లేచి ఆమె వైపు చూస్తాడు. ఆమె చిన్నగా నవ్వుతూ తదాస్తు అని అంది. కబీర్ వీరిద్దరి ప్రవర్తన చూస్తూ అసలు మీ ఇద్దరికి ఏమైంది అని అడుగుతాడు. వెంటనే రుద్ర స్వాతి వైపు చూసి కబీర్ వైపుకు తిరిగి నీకు ఒక విషయం చెప్తా అని అన్నాను కదా, పద చెప్తా అని అంటూ కబీర్ని మాస్టర్ లైబ్రరీలోకి తీసుకుని వెళ్తాడు. మామ్తో ఏంట్రా నువ్వు చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నావు అని కబీర్ అడిగితే, నీ పనికి మాలిన ప్లాన్స్ అన్నీ వచ్చి నా ప్రాణంపై కూర్చున్నాయి. నో నో సారీ, నా మానంపై కూర్చుని తాండవం ఆడుతున్నాయి అని అటు ఇటు తిరుగుతూ అంటాడు రుద్ర. నీకు మామ్కి ఫైటింగ్ అయితే మధ్యలో నేనేం చేశానురా అని కబీర్ అంటే, తమరు ఏమీ చెయ్యరు ప్రభు, పక్కన ఉన్నవాడిని బలి ఇవ్వడం తప్పించి. అరే ముందు ఏమైందో చెప్పాడురా అని అంటాడు కబీర్. నేను అప్పటికీ చెప్తూనే ఉన్నా నువ్వు క్యూటీ పైన పెళ్లి చేసుకుంటా అని నువ్వు అన్నప్పుడే చెప్పా, కానీ నువ్వు నా మాట విన్నావా? నువ్వు నా మాట వింటే కబీర్ ఎందుకు అవుతావులే క్యూటీ పైన పెళ్లి చేసుకున్న రోజు. అయినా ఆంటీకి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయినా చెప్పాల్సింది. మామ్ నేను ఇలా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నా అని రుద్ర అంటే, రే నేను నీకు ఆ రోజే చెప్పాను కదరా, షెర్రీ గురించి పూర్తిగా తెలుసుకునేంత వరకు మనం ఈ విషయం అమ్మతో చర్చించడం అని అంటాడు కబీర్. ఇప్పుడు ఆ విషయం నువ్వు ఆంటీకి చెప్పినా చెప్పకపోయినా నీకు క్యూటీపై గురించి అంతా తెలిసినప్పుడు నీకు క్యూటీపైని వదులుకోవాలి అనే ఆలోచన వచ్చినా కూడా ఆంటీ ఆమెను వదులుకోవడానికి ఏమాత్రం సిద్ధపడరు, ఇష్టపడరు కూడా అని సీరియస్గా చెప్తాడు రుద్ర.
రుద్ర చెప్తుంటే కబీర్ ఏదో సీరియస్గా ఆలోచిస్తున్నాడు. రే, నేను ఇక్కడ గొంతు చించుకొని నీకు చెప్తుంటే నువ్వు నా మాటలు ఏమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నావేంట్రా అని బాధగా తల పట్టుకుని అంటాడు రుద్ర. అమ్మకి ఈ విషయం చెప్తే ఎలా రియాక్ట్ అవుతుందో అని ఆలోచిస్తున్నా అని నెమ్మదిగా అంటాడు కబీర్. ఇప్పటికిప్పుడు నువ్వు వెళ్ళి ఈ విషయం ఆంటీకి చెప్పినా ఏం లాభం ఉండదు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్లు ఉంటుంది. ఆంటీ క్యూటీపైని ఆమె ముద్దుల కోడలని బ్లైండ్గా ఫిక్స్ అయింది. ఇప్పుడు కానీ నువ్వు వెళ్ళి నేను షరియు దగ్గర నుంచి ఒక నిజం తెలుసుకోవడానికి ఆమెను పెళ్లి చేసుకున్నాను, ఆమె గురించి మొత్తం తెలుసుకున్నాక ఆమెకు డివోర్స్ ఇస్తానని చెప్తే నీ ముఖం పచ్చడి చేసి అన్నంలో కలుపుకొని తింటారు అని కోపంగా చెప్తాడు రుద్ర. కబీర్ రుద్ర వైపు చూస్తూ, ఓ అది నిజమేరా, వారిద్దరి మధ్య బాండింగ్ చూస్తే నాకే జెలసీగా ఉంది. ఇప్పుడు కానీ నేను ఈ విషయం అమ్మకి చెప్తే నన్ను చంపినా నేనేం ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు అని అంటాడు కబీర్. అందుకే నేను ఆ రోజు చెప్పినట్లుగా నువ్వు చేసుంటే నీకు ఈరోజు ఇలాంటి పొజిషన్ వచ్చి ఉండేది కాదు అని అంటాడు రుద్ర. ఇప్పుడు నేను చూసిన ఆంటీలో నీపై కన్నా క్యూటీపైతోనే చాలా ప్రేమగా ఉంటున్నారు. ఇలాంటి సమయంలో ఆంటీకి ఈ విషయం తెలియడం ఆమె ఆరోగ్యానికే చాలా ఎఫెక్ట్ పడుతుంది. అంకుల్ చనిపోయిన తర్వాత ఆంటీని మొదటిసారిగా మనసారా క్యూటీపైతో నవ్వుతూ చూశాను అని చిన్న స్మైల్ అంటాడు రుద్ర. కానీ క్యూటీపై కూడా చూడ్డానికి చాలా క్యూట్గా భలే ఉంటుంది కదా అని అంటూ కబీర్ వైపుకు తిరుగుతాడు. కబీర్ కోపంగా ఒక ఐబ్రో పైకి లేపి అని కోపంగా అంటాడు. క్యూటీపై చాలా మంచి అమ్మాయిలా ఉంది కబీర్. నువ్వు ఈ విషయం గురించి తర్వాత అయినా ఆంటీతో చెప్పొచ్చు, కానీ క్యూటీ బాయ్కి చెప్పకుండా ఆమె దగ్గర దాచిపెడితే తర్వాత ఆమె మనసును బాధ పెట్టేవాడివి అవుతావు అని రుద్ర చెప్తే, తనకి అలాంటి ఫీలింగ్స్ ఏమీ లేనట్లుగా ఉందిలేరా అని కొంచెం బాధగా అంటాడు కబీర్. తనకి ఇప్పుడు నీపై ఎలాంటి ఫీలింగ్స్ లేకపోయినా తర్వాత వచ్చే రోజుల్లో ఆమె నీకు దగ్గరై ఆమెకు అలాంటి ఫీలింగ్స్ కలిగితే అని అంటాడు రుద్ర. ఆ మాట వినగానే ఇంతవరకు ఏదో తెలియని గుబులుతో ఉన్న కబీర్ మనసు ఒక్కసారిగా ఎగిరి గెంతులు వేస్తున్నట్లుగా ఉంది. అతడికి తెలియకుండానే రుద్ర వైపు తిరిగి, నిజంగా అలా అవుతుందని అంటావా అని మెరుస్తున్న కళ్ళతో అడుగుతాడు కబీర్. అతడి కళ్ళల్లో వచ్చే మెరుపును చూసిన రుద్ర చిన్నగా నవ్వుతూ, తన గురించి అయితే నాకేమో తెలియదు, కానీ ఆమె కన్నా ముందు నీకే ఆమెపై ఫీలింగ్స్ కలుగుతున్నట్లుగా ఉంది అని అన్నాడు. వెంటనే కబీర్ అతడి ముఖం రుద్రకు వెనక్కి పెట్టి, నేను ఈ పెళ్ళి దేని గురించి చేసుకున్నానో నీకు మీ నాన్నగారికి మాత్రమే తెలుసు. మావయ్య అంటే పెద్దవాళ్ళు.
పెళ్ళి ఎందుకు చేసుకున్నానో తెలుసు, కానీ నా మనసు గురించి అతనికి తెలియదు. కానీ నీకు నా మనసు గురించి కూడా తెలుసు. నేను షరయుని పెళ్లి చేసుకుంది ఆమె నుంచి నిజానిజాలు బయటికి తీసుకురావడానికి. నాకు ఆ నిజాలు తెలిసిన తర్వాత షరయు నా భార్యగా నా పక్కన ఉండొచ్చు, ఉండకపోవచ్చు అని కబీర్ చెప్తుంటే రుద్ర అందుకనేరా నేను నీకు చెప్తుంది, కనీసం ఆమెకైనా నిజం చెప్పు అని అంటాడు. కబీర్ సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటాడు. రుద్ర కబీర్ భుజంపై చేయి వేసి, రేపు మార్నింగ్ జర్మనీకి బయలుదేరాలి, గుర్తుంది కదా? మనతో పాటు క్యూటీ పైని కూడా తీసుకుని వెళ్దాం. అక్కడ నువ్వు ఆమెకు ఏం చెప్పాలని అనుకుంటున్నావో చెప్పేయి, కానీ కొంచెం ఆలోచించి డెసిషన్ తీసుకోరా. నువ్వు తీసుకునే డెసిషన్ పైనే మీ ఇద్దరి లైఫ్ ఆధారపడి ఉంటుంది, ముఖ్యంగా క్యూటీపై అని హెచ్చరిస్తూ చెప్తాడు రుద్ర. కబీర్ ఆ అని మౌనంగానే సమాధానం ఇస్తాడు. సర్లేరా, రేపు మార్నింగ్ కొంచెం త్వరగా లేవాలి, రేపటి నుంచి నాతో ఒక తలనొప్పి కూడా వస్తుంది అని విసుగుతో అంటాడు రుద్ర. రేపటి నుంచి తలనొప్పి రావడం ఏంట్రా అని అర్థం కాక అడుగుతాడు కబీర్. అదో పెద్ద స్టోరీరా, నేను బాస్ అయి ఉండి నా అసిస్టెంట్కి భయపడాల్సి వస్తుంది అని చిరాగ్గా అంటాడు రుద్ర. ఆ అమ్మాయిని చూస్తుంటే అమ్మాయిలపై ఉన్న విరక్తి ఇంకాస్త పెరిగిపోతుంది. ఆల్ thanks to God, మన క్యూటీపై అలాంటి అమ్మాయి కాదు. అయినా నువ్వు నీ అసిస్టెంట్కి భయపడడం ఏంటి అని విసుగుతూ అడుగుంటాడు కబీర్. చూడడానికి ఈ అమ్మాయిలందరూ చాలా సాఫ్ట్గానే ఉంటారు, కానీ వాళ్ళ అమ్మాయిలు కాదురా దెయ్యాలు అని అంటాడు రుద్ర. నిన్ను అంతలా భయపెట్టిన అమ్మాయి ఎవర్రా? ఇంకెవరు, ఇందాక నుంచి చెప్తున్నా కదా నా అసిస్టెంట్ అని. ఏం ఆమె వర్క్ కూడా నిన్నే చేయమని చెప్తుందా ఏంటి అని నవ్వుతూ అడిగాడు కబీర్. హే, అలా చెప్పినా ఏదో చేసేవాడిని ఏమో. ఆ అమ్మాయి నా అసిస్టెంట్గా చేరినప్పటి నుంచి నా లైఫ్ షెడ్యూల్ మొత్తం యూటర్న్ అయిపోయింది బావా. ఎందుకలా అని కబీర్ అడిగితే, మొదట్లో నాకు ఒక మేల్ అసిస్టెంట్ ఉండేవాడు, వాడికి టైం పంక్చువాలిటీ ఏమీ లేదు అని సస్పెండ్ చేసేసాను.
మొదట్లో నాకు ఒక మేల్ అసిస్టెంట్ ఉండేవాడు, వాడికి టైం పంక్చువాలిటీ ఏమీ లేదని సస్పెండ్ చేసేసాను. ఫీమేల్ అయితే టైం పంక్చువాలిటీ బాగా మెయింటైన్ చేస్తారని ఆమెను ఎంచి ఎంచి నా నెత్తిపైన పెట్టుకున్నా. ఇప్పుడు ఆ తలనొప్పి నాకొక భారంలా తయారయ్యింది. చీ, నా జీవితం ఎవడో ఒక చేతిలో తోలుబొమ్మలాటగానే మిగిలిపోతుంది అని విసుక్కుంటూ చెప్తాడు రుద్ర. కబీర్ నవ్వుతూ, నీ దగ్గరే అసిస్టెంట్గా పనిచేస్తూ నీతోనే చుక్కలు దిక్కలు పెట్టిస్తుందంటే ఆమె ఎవరో ఇంట్రెస్టింగ్గానే ఉంది అని నవ్వుతూ అంటాడు కబీర్.
తొందరపడకురా సుందరవదన, నేను ఆమెను నా అసిస్టెంట్ కింద సెలెక్ట్ చేస్తున్నప్పుడు ఆమె యొక్క ఎథిక్స్, పర్ఫార్మెన్స్ చూసి చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించే అమ్మాయి అని అనుకున్నాను. బట్ ఆమె జాయిన్ అయిన రోజే నాకు ఒక మాదిరిగా చూపించింది చుక్కలు. అమ్మో, ఈ అమ్మాయిలున్నారే చాలా డేంజర్రా బాబు, ఎవరితో అయినా పెట్టుకోవచ్చు కానీ ఈ దయ్యాలతో మాత్రం పెట్టుకోకూడదు అని నిట్టూర్పు విడుస్తూ అంటాడు. అయితే నీ తలనొప్పిని చూసే భాగ్యం నాకు రేపు కలుగుతుందన్నమాట అయితే అని నవ్వుతూ వెటకారంగా అంటాడు కబీర్. రే, దాని ముందు గాని దాన్ని పట్టుకుని నా తలనొప్పి అని మాత్రం అనకురా అని అంటాడు రుద్ర. చూద్దాంలే అని అంటూ బయటికి వెళ్తున్న కబీర్ వైపు చూస్తూ, రే రేపు మనం జర్మనీ వెళ్తున్నాం అనే విషయం క్యూటీ పైకి చెప్పు, అలానే నువ్వు కూడా ప్రిపేర్ అవ్వు అని అంటాడు రుద్ర. కబీర్ ప్రశ్నార్థకంగా రుద్ర వైపు చూస్తూ ప్రిపేర్ ఏంటి అని అంటాడు. అదే ఇందాక చెప్పా కదరా, క్యూటీ పైకి జర్మనీలో నిజం చెప్పాలి అని, ఆమె రియాక్షన్ కోసం బీ ప్రిపేర్గా ఉండు అని ముందుగానే హెచ్చరిస్తున్నా అని అంటాడు. కబీర్ మౌనంగా రుద్ర వైపు చూస్తూ తలూపి అక్కడి నుంచి నేరుగా అతడి గదిలోకి వెళ్తాడు. అతడి కాలు అతడి రూమ్లో అడుగుపెట్టినప్పటి నుంచి అతడి కళ్ళు ఎవరి కోసమో వెతుకుతున్నట్లుగా షరియు కోసం వెతుకుతుంది. కానీ అతడి కనుపాపలకి ఆమె రూపం ఎక్కడా కనిపించలేదు. రూమ్ మొత్తం వెతుకుతూ నెమ్మదిగా ఆమె పేరును పిలుస్తాడు షరియు అని. ఆమె సున్నితమైన గొంతు కూడా అతడి చెవికి వినిపించలేదు. రూమ్ మొత్తం వెతికి ఆమె రూమ్లో లేదు అని గ్రహించి షరియు ఇంకా అమ్మ దగ్గర నుంచి రాలేదేమో అని మనసులో అనుకుంటూ ఆమె కోసం వేచుందామని అనుకుంటూ అతడి పాకెట్లో ఉన్న మొబైల్ ఓపెన్ చేసి అతడికి వచ్చిన మెసేజ్ చూస్తుంటాడు. ఇంతలో టింగ్ అని ఒక మెసేజ్ నోటిఫికేషన్ వస్తుంది. ఎవరా అని అనుకుంటూ వాట్సాప్ ఓపెన్ చేసి చూస్తాడు. హాయ్ కబీర్, తిన్నావా అని ఇషి నుంచి వచ్చింది. కబీర్ చిరాకు పడుతూ ఆమెకు ఎలాంటి రిప్లై ఇవ్వకుండా చిరాకుతో టైం చూస్తాడు. అప్పటికే చాలా లేట్ టైం అవుతుంది. ఫ్రెష్ అప్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్తాడు. స్వాతి గారితో బోలెడు మాటలు మాట్లాడుతూ కొంతసేపటికి ఆమెకు బాయ్ చెప్పేసి షరియు నవ్వుకుంటూ స్వాతి గారు గది నుంచి బయటకు వస్తుంది. ఇంతలో ఆమె కంటికి రుద్ర కనిపించాడు. వెంటనే ఆమె ముఖంలో ఉన్న నవ్వు రెండింతలు ఎక్కువైంది. అన్నయ్య అని రుద్ర వైపు చూస్తూ గట్టిగా అరిచింది. వెంటనే రుద్ర ఆమెకు సైగ చేస్తూ ఉష్ నెమ్మదిగా అని అంటాడు. షరియు వెంటనే ఆమె నాలుకను చిన్నగా ఖర్చుకొని చుట్టూ ఎవరైనా ఉన్నారేమో అని అటు ఇటు చూసి పరుగున రుద్ర దగ్గరికి వెళ్ళి అతడికి వినిపించేలా ఎవరు వినలేదులేండి అన్నయ్య అని అంటూ చిన్నగా నవ్వింది.
రుద్ర నవ్వుతూ, క్యూటీపై ఎవరు విన్నా వినకున్నా నీ రాక్షసుడు వినకపోతే చాలరా అని కన్ను గీటుతాడు. షరియు, అవునన్నయ్య, మీరు ఆ రాక్షసుడి ముందు ఎందుకు మిమ్మల్ని అన్నయ్య అని పిలవద్దని అన్నారో నాకు తెలియదు, కానీ మీరు చెప్పారంటే దానికి ఏదో ఒక కారణం వల్లనే అయి ఉంటుందని నాకు అర్థమైంది. కానీ ఆ కారణం కూడా మీరు నాకు తొందరగా చెప్తారని ఆశిస్తున్నాను. ఆ కారణం నాకు తెలిసిన తర్వాత నేను ఆ రాక్షసుడి ముందు కూడా మిమ్మల్ని అన్నయ్య అని పిలవచ్చు అని చెప్తూ చిన్నగా నవ్వింది. నేను కూడా ఆ రోజు తొందరగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రా అని చెప్పి ఆమె తల జుట్టుపై చిన్నగా నిమిరి, ఇక వెళ్ళరా, ఇప్పటికే చాలా లేట్ అయింది, రేపు త్వరగా నిద్ర లేవాలి అని అంటాడు రుద్ర. షర్యు ప్రశ్నార్థకంగా ముఖం పెట్టి రుద్ర వైపు చూస్తే రుద్ర ఆమె వైపు చూసి చిన్న చిరునవ్వుతో, నీ రాక్షసుడు నీకు చెప్తాలే వెళ్ళు అని అంటాడు. రుద్ర చెప్పిన దానికి బుద్ధివంతురాలుగా తల ఆడిస్తూ అతడికి బాయ్ అండ్ గుడ్ నైట్ చెప్పేసి ఆమె రూమ్ వైపుకు అడుగులు వేయటం మొదలుపెట్టింది. వెళ్తున్న షరియు వైపు చూస్తూ, నువ్వు చాలా మంచి అమ్మాయివి క్యూటీపై, నీలాంటి అమ్మాయి దొరకడం మా కబీర్ అదృష్టం. వాడు నేరుగా తెచ్చుకుని వాడి పక్కనే పెట్టుకున్నాడు. కానీ అదే చేతులతో ఆ అదృష్టాన్ని అతడి నుంచి దూరం చేసుకోవడానికి చూస్తున్నాడు. నేనుంటుండగా ఆ పని ఎప్పటికీ జరగనీయను. నువ్వే వాడికి రైట్ చాయిస్ క్యూటీపై. నువ్వు వాడి జీవితంలోకి వచ్చి చాలా తక్కువ రోజులే అయినా వాడి లైఫ్లో, వాడితో ఉన్న వాళ్ళు లైఫ్లో చాలా ఆనందం తీసుకొని వచ్చావు. నీ వలన వాడిలో, ముఖ్యంగా ఆంటీలో చాలా చేంజ్ వచ్చింది. ఇంత తక్కువ రోజులకి నువ్వు వీళ్ళని అంత చేంజ్ చేసావంటే నువ్వు నిత్యం ఈ ఇద్దరితో ఉంటే వీళ్ళు ఇంకా బాగుంటారు. నువ్వు the best రా క్యూటీపై. అందుకనే ఏమో మావయ్య కబీర్ వాళ్ళ నాన్నగారు చనిపోతూ చనిపోతూ కబీర్ని నిన్ను పెళ్లి చేసుకోమని చెప్పారు. ఎంతైనా మావయ్య చాలా తెలివైన వారు. నీ ఫోటోను కబీర్ నాకు మెయిల్ చేసినప్పుడే అనుకున్నాను నువ్వు చాలా మంచి అమ్మాయివి అని. See my guess is correct అని మనసులో అనుకుంటూ చిన్నగా నవ్వుతాడు రుద్ర. నేను నీ రాక్షసుడిని నిన్ను ఈ జర్మనీ ట్రిప్లో ఎలా అయినా కలుపుతాను. నువ్వు మా నుంచి ఎప్పటికీ దూరం కాలేవు క్యూటీపై అని వెళ్తున్న షర్యు వైపు చూస్తూ చిన్నగా నవ్వుతూ మనసులో అనుకుంటాడు రుద్ర. షర్యు చెంగు చెంగున జింక పిల్లలా గెంతుతూ పాట పాడుతూ ముందు చూసుకోకుండా గెంతుతూ డ్యాన్స్ చేస్తుంది. అప్పుడే టవల్ కట్టుకుని బయటకు వచ్చిన కబీర్కి నవ్వుతూ గెంతుతూ కనిపించిన షర్యుని తదేకంగా చూస్తూ ఉండిపోతాడు కబీర్. ఎందుకంటే షర్యు ఎప్పుడు స్వాతి గారి దగ్గర మాత్రమే నవ్వుతూ మాట్లాడుతుంది. కబీర్ రూమ్లోకి వచ్చిన తర్వాత అతడితో గొడవ పెట్టుకోవడంతోనే టైం మొత్తం సరిపోయేది.
ఆమెను స్వయంగా అతడి ముందు నవ్వడం అతడు ఎన్నడూ చూడనే లేదు. అందుకనే ఏమో అతడు తదేకంగా ఆమె వైపు చూస్తున్నాడు. షర్యు వెళ్తూ వెళ్తూ చూసుకోకుండా కబీర్ను ఢీకొంది. కబీర్ బ్యాలెన్స్ తప్పి జారిపోతుండగా బ్యాలెన్స్ కోసం షర్యు చేయి పట్టుకుంటాడు. షర్యు అతడి బరువు కాసుకోలేకపోయింది. కబీర్ నేలపై పడితే షర్యు వెళ్ళి అమాంతంగా అతడి ఎదపై వాలింది. షర్యు కబీర్ కళ్ళలోకి చూస్తూ ఆమె ఇంతవరకు ఏం పాట పాడుతూ లోపలికి వచ్చిందనేది కూడా మర్చిపోయింది. ఆమె చేతులు అతడి మెడ చుట్టూ దండలా అల్లుకుపోయింది. ఆమె స్పర్శకి అతడి గుండె సవ్వడి రైలు వేగంతో సమానంగా కొట్టుకుంటుంది. అతడి గుండె చేసే శబ్దం ఆమె చెవికి చాలా స్పష్టంగా వినిపిస్తుంది. ఆమె మెల్లగా ఆమె చూపు అతడి గుండెపైకి మళ్లించింది. అప్పటికి కాక ఆమె గమనించలేదు అతడు ఒక టవల్తో ఉన్నాడు అని. అతడి కండలు తిరిగిన తెల్లటి శరీరం చూసిన తర్వాత ఆమె ముఖం ఒక్కసారిగా వెచ్చగా ఎర్రగా మారిపోయింది. షరియు టక్కున అతడి శరీరం వైపు నుంచి ఆమె చూపు తప్పించుకొని అతడి కళ్ళలోకి చూసింది. అతడి కళ్ళల్లో ఏదో తెలియని మౌనం ఉంది. అది ఏంటా అని వెతుకుతున్నట్లుగా ఆమె అతడి కళ్ళలోకి చూస్తూ అన్వేషిస్తుంది. అదే సమయంలో అతడి గుండె సవ్వడికి పోటీ ప్రకటిస్తూ ఆమె గుండె సవ్వడి కూడా రెండింతలు పెరిగిపోయింది. నిశ్శబ్దంగా ఉన్న గదిలో వారిద్దరి మధ్యలో లబ్డబ్ లబ్డబ్ అని ఇద్దరి గుండెలు ఒకరికొకరి వినిపిస్తుంది. ఆమె అతడి మీద నుంచి పైకి లేవాలని ప్రయత్నించింది, కానీ ఆమె ప్రయత్నం అతడి బలమైన చేతుల వలన విఫలమైంది. ఆమె చేతులు అతడి మెడ చుట్టూ ఉంటే అతడి చేతులు ఆమెను అల్లుకొని ఉంది.
ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.